శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. శ్రీ గణేశాయ నమః. జయ గురుదేవ దత్త శరణు శరణు శరణు. ఈ నెల డిసెంబరు పద్నాలుగు తారీఖు గురు దత్తాత్రేయుల జన్మతిథి పురస్కరించుకొని అఘోరతత్వ రుద్రమంత్ర ఉపదేశాలు తాళంకెరి గ్రామంలో గురు దత్తాత్రేయ ప్రభు మందిరం దగ్గర నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవడం జరిగింది. నేను ఎక్కడ ఉంటే అక్కడనే మంత్ర ఉపదేశాలు ఇవ్వడానికి గురుదేవులు ఆజ్ఞ అనుమతి ఇచ్చారు గనక ఈ నెల ఇక్కడ సంపూర్ణంగా గురు దత్తాత్రేయుల కృపా కటాక్షాలు, శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవుల కృపా కటాక్షాలతో కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాము. స్వామివారి మందిరము పరిసరాలు చూపించడం కోసం అని చెప్పేసి ఈ చిన్న వీడియో క్లిప్ మీకు అందరి కోసం చేస్తున్నాను. స్వామివారిది మందిరం పూర్తిగా కూడా ఊరికి బయట దూరంగా నిషీధంగా ఉంటుంది. సాధనకు మంచి ప్రాంతం కనుక ఇక్కడ రావడం జరిగింది నేను.